హాయ్ అండి, నేను మీ బిందు అఫీషియల్ ఛానల్. ఈరోజు స్పెషల్ ఏంటంటే, అందరూ మామూలుగా ఉల్లగడ్డతో సమోసా చేస్తారు. ఈరోజు నేను స్వీట్ కార్న్తో sweet corn plus onion samosa చేస్తున్నా. నేను దానికి టూ కప్స్ ఆఫ్ గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని చపాతీ ముద్దలు లెక్క కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నూనె వేసుకొని కొద్దిగా సోంపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివే రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి తరుగు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి, ఒక ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి టూ మినిట్స్, స్మెల్ పచ్చితనం పోవడానికి. ప్లస్ ఇప్పుడు పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం. కారం మీకు సరిపడా వేసుకోవచ్చు. కొద్దిగా కారం వేసుకొని మీ స్టఫ్కి మీకు ఏ అందుబాటులో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు, వెజిటేబుల్స్. నేను ఇక్కడ ఉత్త స్వీట్ కార్ను ఆనియన్ కాబట్టి ఉత్త స్వీట్ కార్న్ వేసుకొని చేస్తున్నాను అనమాట, పిల్లలకి హెల్తీ ఫుడ్. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండిని చపాతీ లెక్క రుద్దుకోవాలి. చిన్న చిన్న ఉండలు చేసి చపాతీ లెక్క రుద్దుకోవాలి. ప్యాన్ పెట్టి ప్యాన్ మీద చపాతీ వేసి టూ సైడ్స్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము సమోసా షీట్స్ రెడీ చేసుకుని అందులో స్టఫ్ పెట్టుకొని వేడివేడి నూనెలో వేసుకొని వేయించుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. మనం వేడివేడిగా samosa ready. Please subscribe our channel.